హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, చాలామంది వీడియో వీసా కోసం అయితే మనకి కామెంట్స్ పెడుతున్నారు. నేను షార్ట్స్ చెప్పాను, నేను అందులో అయితే వన్ మినిటే ఉంటుంది, ఇందులో అయితే మొత్తం క్లారిటీగా మీరైతే తెలుసుకుంటారని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీసాలు అనేది ఇప్పుడు మగవాళ్ళకైతే ఇప్పుడైతే ఎవరు ఇవ్వట్లేదండి. ఒకవేళ ఉంటే నేనైతే ట్రై చేస్తున్నాను. మీకు కంపెనీ వీసాలైనా సరే, మామూలుగా డ్రైవర్ వీసాలైనా సరే, మీకు దివానీ వీసాలైనా ఏయనైనా నేను కనుక్కుంటున్నానండి. కనుక్కొని మీకు చెప్తాను. కంపల్సరీ నేను మెసేజ్ మీకు అందిస్తాను, కంపల్సరీ వీడియో అనేది పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు తెలిసి కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పడం జరిగింది, బయట వీసాలు ఆడవాళ్ళకైతే బయట వీసాలు ఉన్నాయి, అది కూడా చూసుకొని రండి. డబ్బులు కట్ట కొంచెం ఖర్చు అవుతాయి బయట వీసా కాబట్టి కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు రావాలి చేసుకోవాలి అనుకుంటే కనుక, అదైనా కొత్త మనిషి అయితే మళ్ళీ బయటకు వచ్చినా వేస్ట్, ఎందుకంటే భాష రాదు, మళ్ళీ ఇక్కడ ఎలా ఉండాలి, Kuwait వాళ్ళతో ఎలా ఉండాలని కూడా తెలియదు. కాబట్టి మీరు అన్నీ తెలుసుకొని వస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. పాత మనిషి అయ్యి మీరు అన్నీ తెలిసి ఉండి ఎక్కడ ఎలా ఉండాలో, Kuwait వాళ్ళతో ఎలా మాట్లాడాలో అన్నీ తెలిసి ఉంటే మీరు ఒకప్పుడు ఎక్కడైనా చేసి మళ్ళీ మీరు రావాలి అనుకుంటున్నారంటే కంపల్సరీ రండి. అలా డబ్బులు ఖర్చు పెట్టుకుని అయినా వస్తాం పర్లేదు అనుకుంటే కనుక నేనైతే నెంబర్ ఇస్తాను. ఆల్రెడీ నేను ఒక వీడియోలో నెంబర్ పెట్టాను చూడండి. ఆ నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు వీసా వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. మీకు వీసా కావాలనుకుంటేనే మీరు మాట్లాడండి. మీకు డబ్బులు కూడా మీరు వీసాకి మీకు వీసా వచ్చేసింది అన్నప్పుడే మీరు డబ్బులు కట్టండి, ముందు కూడా కట్టద్దు. ఆ వాళ్ళే కాదు ఎవరైనా సరే, మీరు ఏజెంట్లకైనా సరే ఇచ్చి డబ్బులు మోసపోకండి. నేను చాలా వీడియోల్లో చెప్పాను, కంపెనీ వీసాలని మామూలు వీసాలని మీరైతే ఏజెంట్లకి ఇచ్చేసి డబ్బులు అయితే మోసపోవద్దు. మీరు మీ పాస్పోర్ట్లు పెట్టిన తర్వాత మీకు వీసా పుట్టింది మీ పాస్పోర్ట్ మీద అంటేనే మీరు డబ్బులు వాళ్ళకి పంపండి. లేదా అంటే మళ్ళీ కొంచెం ఇబ్బంది పడాలి కాబట్టి ఒకవేళ ముందుగా మీకు నమ్మకం ఉన్న వాళ్ళైతే మీకు డబ్బులు కడితేనే వీసా పంపుతామంటే సగం పంపండి. సగం పంపిన తర్వాత మీకు ఆ వీసా అయిపోయాక మిగతా వీసా వచ్చేసిన తర్వాత మిగతా పంపేసుకోండి. చూసారు కదా, ఇక్కడ వీసాలు చాలామంది తీస్తామని చెప్పి చాలామంది ఇక్కడ కూడా మోసాలు చేస్తున్నారు డబ్బులు తీసేసుకొని. దానికోసం ఇప్పుడైతే మగవాళ్ళ వీసా అయితే లేవు, ఉన్నప్పుడు కంపల్సరీ నేను మీకు చెప్తాను. సరేనండి, ఉన్నప్పుడు కంపల్సరీ నేను మీకు వీసాలు చెప్తాను. ఇక్కడ మాట్లాడుతుంటే పక్కన పగలేనండి, రాత్రులు కూడా కాదు, పగలు కూడా ఇలా Kuwait ఒక్కొక్కరు మంచి వాళ్ళు ఉన్నారంటే ఇది అర్థం. చూసారా, పగలు కూడా పడుకొని మెదిలిపోతుంది ఆవిడ.
పడుకొని ఉంది పగలు. నేనేమో మాట్లాడడానికి రూమ్లో ఖాళీ లేక నేను ఇక్కడికి వచ్చి మాట్లాడదాం కదా అని ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతుంటే ఓ గిలగిలా కొట్టేసుకుంటుంది. మన ఊరు కాదండి, మన ఊరు వాడు కాదు, వేరే ఊరోళ్ళు. అలా ఉంటుందండి Kuwait మంచోళ్ళు బట్టి అలా అలా ఆటలు అలా సాగుతూ ఉంటాయి. నేను వాష్రూమ్ కని చెప్పి వచ్చి ఇక్కడ ఐదు నిమిషాలు కూర్చొని మాట్లాడదామని చెప్పి నేనైతే ఇక్కడ కూర్చున్నాను. ఈవిడ మాత్రం పడుకుంది తన్ని పెట్టుకొని. ఇలాంటి అదృష్టం ఎవరికి వస్తుంది చెప్పండి? Kuwait లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఇల్లులు. సరేనండి, ఒక అన్ని ఇల్లు ఒకే ఉండవు, ఒకే ఫ్యామిలీ. ఇప్పుడు నేను ఒకే ఫ్యామిలీ, నేను కొడుకు దగ్గర చేస్తున్నాను, ఇప్పుడు తల్లి దగ్గర చేస్తుంది. తల్లి మంచిది, తల్లి అలా వదిలేసింది దీన్ని. మరి కోడలు అలా ఉండదు కదండి, తల్లి కొడుకు ఉన్నట్టు కోడలు ఉండదు కదా, కోళ్ళ దగ్గర నేను చేస్తున్నాను అనమాట. అదండి పరిస్థితి. సరేనండి, వీసాల గురించి నేనైతే మీకు ఇదే చెప్తున్నాను. ఇదే అండి, మీకు మగవాళ్ళకైతే కంపల్సరీ దొరికినప్పుడు నేను కంపల్సరీ నేను అనేది వీసా ఇస్తాను, చెప్తాను. చెప్పినప్పుడు మీరు కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి, మీరు కనుక్కోండి. మగవాళ్ళకైతే ఇప్పుడైతే లేవు వీసాలు, ఆడవాళ్ళకైతేనే ఇప్పుడు ఉన్నాయి అందుబాటులో. మీకు నెంబర్ కూడా పెట్టాను ఆల్రెడీ, ట్రై చేయండి. ఇప్పుడు కానూను కూడా ఇప్పుడుతో అయిపోయింది. కాడి నుంచి కంపల్సరీ వీసాలు అనేది ఇస్తారు ఎక్కడో దిక్కున. ఇచ్చినప్పుడు నేను కంపల్సరీ మీకు చెప్తాను. చాలామంది వందకి తొంభై శాతం వీసాల గురించి అడుగుతున్నారు, దాని గురించే నేను మీకు ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను. సరేనండి, ఓకే అండి. మరి ఇంకొక వీడియోతో నేను మీకు వివరంగా తెలియజేయడం కోసం ఇంకొక వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్. ఎక్కువసేపు మాట్లాడినా ఇక్కడ అగ్గించుకుపోతుంది.